హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇకపై మన ఛానల్లో హోమ్ వ్లాగ్స్ అనేది పెడుతున్నాను. అందరూ మన ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే శుక్రవారం పూజ చేయాలి అంటే ఒకరోజు ముందే, అంటే గురువారం రోజే దేవుని సామాన్లన్నీ కడిగి అంతా శుభ్రమైతే చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ అయితే ఫైవ్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. చూడండి, ఈవినింగే అన్నీ పసుపు కుంకుమ అంతా పెట్టి కడపాట్లకి అంతా శుభ్రం చేసుకుంటాను. శుక్రవారం మా ఇంట్లో పూజ స్పెషల్ ఏంటంటే, ఇక్కడైతే ఏడుకొండల స్వామి లక్ష్మీదేవి విగ్రహాలు అయితే ఉన్నాయి కదా, దానికైతే మేము శుక్రవారం శుక్రవారం అభిషేకం చేస్తాను. చూడండి, దానికి తేనె, పాలు, పెరుగు, చక్కెర, అరటిపండు, నెయ్యితో అయితే నేను ఆ శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే అభిషేకం చేస్తాను. శుక్రవారం ఈ అభిషేకం చేసేటప్పుడు తప్పకుండా అయితే తులసి అయితే నేను దేవునికైతే సమర్పిస్తాను. తర్వాత మా ఆయన అయితే పూజ చేస్తూ ఉంటే చాలా నాకు కూడా ఉండి హెల్ప్ అయితే చేస్తాడు ఆయన. శుక్రవారం ఫైవ్ థర్టీ అంటే సిక్స్ లోపల అయితే నేను పూజ అనేది ముగించేస్తాను. ఈ అభిషేకం చేసేటప్పుడైతే వీడియో తీసేకైతే కాలేదు. చూడండి, ఈ విధంగా అయితే అభిషేకం చేస్తాను నేను. పాలు, పెరుగు, పంచామృతాల్లో అయితే ఆయనకి అభిషేకం చేస్తాను. అలాగే తర్వాత అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలు, లక్ష్మీదేవి నామాలు అయితే నేను మనస్ఫూర్తిగా అయితే చదువుకుంటాను. నాకు మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా ఇంట్లో పూజ అనేది చేసేసినానంటే మనసు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. అదే ఈ పూజ అనేది నేను ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసిన తర్వాత శుక్రవారం శుక్రవారం అభిషేకం చేస్తాను అని చెప్పేసి మొక్కున్నాను. అప్పటి నుంచి ఒక్క వారం కూడా అయితే నేను మిస్ చేయను. అభిషేకం చేసి తర్వాత ఇంట్లో అయితే పూజ అయితే ముగిస్తాను. నాకు ఈ పూజ చేసినప్పటి నుంచి అయితే చాలా మా ఇంట్లో అయితే బాగానే ఉంది. మీరు కూడా పూజ చేయండి. ప్రతి ఒక్కరూ అయితే దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మన బాధలు ఎన్ని కష్టాలున్నా ఆ దేవుని మీద ఉంచారంటే మన కష్టాలన్నీ తొలగిపోతాయి. నేనైతే నాకు ఏం బాధ వచ్చినాను కాసేపు దేవుని ముందర అలా కూర్చొని నా బాధను మొత్తం ఆయనతో చెప్పుకొని కూర్చున్నానంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. మంగళారతి అయితే ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయింది. నేను శుక్రవారం శుక్రవారం అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుని టెంపుల్కి అనేది పోయేసి వస్తాను. ఏ ఒక్క వారము సరే నేనైతే గుడికి పోయేదే మిస్ చెయ్యను నేను. ఆ గుడికి కూడా ఎందుకు వెళ్తానంటే కాసేపు ఆ గుళ్ళో వెళ్ళి కూర్చున్నానంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి అలా వెళ్ళి గుళ్ళో కాసేపు కూర్చొని హాయిగా ఉండేసి రావాలంటే. మీరు వీలు చూసుకొని వారంకి ఒకసారైనా టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళి ఆరాంగా దేవుని మొక్కుని రండి, అంతా మంచే జరుగుతుంది.
చరణకమలమివ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు
దేవునికైతే మంగళారతి ఇచ్చి నా పూజ అనేది ముగించాను. పూజ అయితే చాలా ప్రశాంతంగా బాగా జరిగింది. ఆ ఏడుకొండల స్వామిని మనస్ఫూర్తిగా మొక్కినామంటే అందరికీ ఆ దేవుని ఆశీర్వాదం అయితే తప్పకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, నేనైతే మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రతి ఒక్క ఇంట్లో తులసి చెట్టు అయితే ఒకటి ఉంటుంది అని చెప్పేసిన్నాను. బట్ నేనైతే మా ఇంటి దగ్గర అయితే ఒక నాలుగైదు తులసి మొక్కలు అయితే ఉంది. దానికి ఒక స్టోరీ కూడా ఉంది. అదేంటంటే సంవత్సరం సంవత్సరము గణేశాన్ని అయితే పెడతాను నేను. బట్ మేము ఉండేది బెంగళూరులో కాబట్టి ఇక్కడ చెరువులు బావిలు అవంతా ఏమీ లేదు. అంటే ఉన్నాయి, దూరంగా ఉన్నాయి అని తెలుసును. బట్ మనకి అంత ఆప్షన్ లేదు, అక్కడికి వెళ్ళి దేవుణ్ణి నిమజ్జనం చేసే అంత ఇది లేదు. దానివల్ల ఏం చేస్తానంటే ఒక టబ్ అనేది, కొత్త టబ్ అనేది తీసుకోవచ్చున్నాను. దాంట్లో నిమజ్జనం చేసేస్తూ ఉండేదాన్ని. ఆ నిమజ్జనం చేసిన తర్వాత ఆ దేవుణ్ణి అయితే కరుగుతుంది కదా, ఆ మట్టి తీసుకొనేసి ఒక పాట్లో పెట్టేదాన్ని. ఆ మట్ ఆ దేవుని కరిగిన మట్టిలో ఇంకాస్త మట్టి వేసి కలిపి ఒక తులసి మొక్క అయితే తెచ్చి పెట్టేదాన్ని నేనైతే. అలాగైతే ఇది ఒకటి రెండు త్రీ ఇయర్స్కి త్రీ పాట్స్లో అయితే ఒక్కొక్క మొక్క అనేది నాటినాను. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది తులసి మొక్కలు అయితే చూడండి. అంటే ఒక్కొక్క తులసి చెట్టు ఒక్కొక్క సంవత్సరంలో పెట్టింది. ఇలా తులసి చెట్టుకైతే అంటే లక్ష్మీదేవితో సమానం తులసి మొక్క అయితే. నాకు చాలా ఇష్టం అండి తులసి మొక్కలు అయితే మాత్రము. మనస్ఫూర్తిగా అయితే ఆ తులసి దేవుని నేను మొక్కుంటుంటాను. ఈ మనీ ప్లాంట్ చెట్టు కూడా ఒక్క ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే చిన్న మొక్క అయితే వేసినాను నేను. ఫోర్ ఇయర్స్ రానే లేదు. తర్వాత ఈ మధ్య ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అయితే చెట్టు కొంచెం బాగా పెరిగి మా ఇంటి కడిపాట్ల వరకు వెళ్ళేసి అలా వచ్చింది. దాన్ని చూసినప్పుడంతా చాలా సంతోషంగా ఉంటుంది నాకు. ఫ్రెండ్స్, మా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లీజ్ మన ఛానల్లో అయితే ఇంక పైన హోమ్ వ్లాగ్స్ పెట్టాలి అనుకుంటున్నాను నేనైతే. ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వచ్చి వీడియోస్ చూడండి. అలాగే లైవ్ కూడా అప్పుడప్పుడు పెడుతుంటాను. లైవ్కి రండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మరి యొక్క మంచి వీడియోతో అయితే మీ ముందరకు వస్తాను. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అయితే షేర్ అవుతుంది. ఈ విధంగా ఒక లైక్ ఇచ్చి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.